అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మనల్ని ప్రేమించి మరొక దినం మనకు అనుగ్రహించాడు ఆయన వాక్యాన్ని ధ్యానించేదాని కొరకాయి. దినాల్లో మీకు తెలుసు కాబట్టి ఈ పండుగ సందర్భంలో చాలా డిస్టర్బెన్స్ ఉంటున్నాయి. అందుకనే మరి రెగ్యులర్గా అందించలేకపోతుంటున్నాం. అయినప్పటికీ కూడా ప్రభు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకుంటూ మీకు వర్తమానం అందిస్తూనే ఉన్నాం. మా కొరకై ప్రార్థిస్తున్న వారందరిని బట్టి ప్రభుని స్తుతిస్తుంటున్నాము. మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరైతే ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్నారో యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభాలు తెలియజేస్తూ ఈ కొన్ని నిమిషాలు శ్రద్ధగా వాక్యం వినడం ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీ యొక్క దయగల మాటల కొరకు ఎదురు చూస్తుండగా కనబడి కనబడినటువంటి అంధకార శక్తులు బంధించి మీ నామాన్ని మహింపరచుకొని మీ దాసుని అభిషేకించుకొని వినేవారికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా వాక్యాలు దయచేయవలసిందిగా వేడుకుంటూ మీ దయాళహస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దినాల్లో మనము అనేక యుగాల గురించి మనం ధ్యానించుకుంటూ వస్తూ వచ్చాం. ఇప్పటికే దాదాపుగా 4 యుగాల గురించి మనం చూస్తున్నాం. ప్రపంచం యొక్క చరిత్ర, మనం ఇప్పుడు ఏ యుగంలోకి వచ్చామో, ఏ యుగంలో ఉన్నామో, ఏం కాబోతుందో మనకు తెలియకపోతే చాలా కష్టాలు. ఎందుకంటే మన దేవుడు యుగ యుగములు జీవించినటువంటి దేవుడు కాబట్టి దేవుడు ఏ యుగంలో ఎలాగా జీవించాడు, ఎలాగా ప్రజలను మరి ఆయనకు సహాయపడుతూ వచ్చాడు, ఆశీర్వదిస్తూ వచ్చాడు, దీవిస్తూ వచ్చాడు, శిక్షిస్తూ వచ్చాడు. చాలా విషయాలన్నీ కూడా మనం ఇంతకుముందే నేర్చుకుంటూ వచ్చాము. ఇప్పుడు దాదాపుగా 4 యుగాలు మనం చూస్తూ వచ్చాం. మొదటి యుగము నిష్కల్మష యుగమని, రెండవది మనసాక్షి యుగమని, మూడవది మానవాభరణ పరిపాలన యుగమని, నాలుగవది మరి వాగ్దాన యుగమని చూస్తూ వచ్చాం. ఈ రోజున ఐదవ యుగాన్ని గురించి మాట్లాడబోతుంటున్నాం. ఐదో యుగము మరి ఇది ఎక్కడ ప్రారంభించబడుతుందంటే తన ప్రజలైనటువంటి వారిని, ఇశ్రాయేలీయులైన వారిని ఐగుప్తు దేశంలో విగ్రహారాధికుల మధ్యలో, అన్య జనాంగాల మధ్యలో మరి వారిలో ఉన్నప్పుడు, ఆ రాజు వారిని కష్టపెడుతున్నప్పుడు, వారిని ఇబ్బంది పెడుతున్న దినాల్లో మోషే అనేటటువంటి గొప్ప దైవ సేవకుని ఏర్పాటు చేసుకొని ఆయనను పంపించి మరి ఆయన ద్వారా ఐగుప్తులో ఉన్నటువంటి 10 రకాలైనటువంటి దేవదేవతలకు తీర్పు తీర్చి, ఏ దేవదేవతలు కూడా ఏం చేయలేకపోగా, శకునగాండ్రు ఏం చేయలేకపోగా, మంత్రజ్ఞులు ఏం చేయలేకపోగా, అందరూ కూడా చేతులెత్తేసిన సందర్భంలో మోషే ద్వారా అద్భుతాలు జరిగించి తన ప్రజలను విడిపించి ఐగుప్తు నుండి కనానుకు వెళ్ళే మార్గంలో ప్రభు ఈ యొక్క యుగాన్ని ప్రారంభిస్తూ ఉంటున్నాడు. దానినే ధర్మశాస్త్ర యుగము అంటారు. వారు నిర్గమకాండము 14 అధ్యాయంలో ప్రయాణం అయిపోయినప్పుడు ఆ మార్గంలో వారికి మొట్టమొదటిగా ఎర్ర సముద్రం వచ్చినప్పుడు దేవుని యొక్క శక్తి ద్వారా ఎర్ర సముద్రం రెండుగా చేయబడినది. అక్కడి నుంచి వారు అరణ్యం గుండా వెళ్ళేటప్పుడు అనేకమైనటువంటి యొక్క మరి సమస్యలు ఎదుర్కొంటూ వచ్చారు. ఆహారం కొరత వచ్చినప్పుడు ఆకాశం నుంచి పూరేళ్ళు పిట్టలను మన్నాను కురిపిస్తూ వచ్చాడు. నీరు తక్కువైపోయినప్పుడు బండలో నుంచి సమృద్ధి అయినటువంటి నీరు ఇచ్చినవాడిగా కనబడుతుంటున్నాడు. పగటిలో మేఘస్తంభముగా, రాత్రులు అగ్నిస్తంభముగా వారిని నడిపిస్తూ ఆ దినాలు వాళ్ళు వెళ్తున్న సందర్భంలో మరి ఆది కాండము నిర్గమకాండం 20 అధ్యాయంలో వారు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని చేరుకున్నారు. అదే సినాయి కొండ అంటారు, సినాయి పర్వతం అంటారు. అక్కడ ప్రభు మరి మోషేకు ప్రత్యక్షమై ఆ ప్రజలకు వారి జీవిత విధానము, అనగా సమాజంలో ఉన్నప్పుడు వారు ఎలాగా ఉండాలి, ఒకరినొకరు ఎలాగా ప్రేమించుకోవాలి, ఒకరినొకరు ఎలాగా గౌరవించుకోవాలి, ఇతరుల పక్ష ఎలాగా ఉండాలి, సమాజంలో ఎలాగా ఉండాలి, నీతిగా, యథార్థంగా, భక్తిగా ఎలాగా ఉండాలి అనే దాన్ని ఆలోచన చేసి మోషేను మరి కొండపైకి పిలుచుకొని ఆయనకు మరి దేవుడు తన ఆజ్ఞలను, కట్టడలను, విధులను మోషేకు తెలియచేసి ఈ విషయాలన్నీ కూడా నీవు ఇశ్రాయేలు ప్రజలు చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే అప్పుడు వాళ్ళు నీతిగా జీవిస్తారు, యథార్థంగా జీవిస్తారు, పవిత్రంగా జీవిస్తారు, భక్తిగా జీవిస్తారు. నా ప్రజలను చెప్పుకోవడానికి నేను కూడా వెనకాడను. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఈ ఆజ్ఞలు, ఈ కట్టడలు, ఈ నియమాలు, విధులను మొత్తము కలుపుకుంటే ధర్మశాస్త్రము అంటారు. ధర్మశాస్త్రము ఈ యుగాన్నే మనము ధర్మశాస్త్ర యుగం అని పిలుస్తాము. కాబట్టి మోషే ఇచ్చినటువంటి యొక్క ఈ యొక్క ధర్మశాస్త్ర యుగములో దేవుడు ఎందుకు ఇవ్వబడింది ఈ ధర్మశాస్త్రము అంటే, ప్రజలు వారి వారి హద్దులు దాటిపోకూడదు. మరి అవి జంతువులైనా, పక్షులైనా, లేకపోతే ఇరుగు పొరుగు వారైనా ఎవరు ఏ రీతిగా ఉండాలి అనే దాని కొరకై దేవుడు ఉద్దేశించి ఈ ధర్మశాస్త్ర యుగాన్ని ప్రారంభించాడు. ఆజ్ఞలు 10 ఆజ్ఞలు ఉంటాయి. ఈ 10 ఆజ్ఞలు కూడా చాలా శ్రేష్టమైనటువంటివి. అందులో దేవుని ఎలాగా, దేవుడు అంటే ఎవరో, ఆయన ఎలాగ ఆరాధించాలో, ఏ రోజున ఆరాధించాలో, ఏ నామంతో ఆరాధించాలో అది తెలియచేయబడుతూ వచ్చింది. ఆ తర్వాత తోటి ఉన్నటువంటి మనతో ఉన్నటువంటి మిగతా వారు ఒకరినొకరు ఎలాగా ప్రేమించుకోవాలో, అబద్ధాలు చెప్పకూడదు, దొంగతనాలు చేయకూడదు, వ్యభిచరింపకూడదు, పొరుగువాని ఆశ్రయించకూడదు, మరి ఆశించకూడదు. ఇలాంటి యొక్క శ్రేష్టమైన 10 ఆజ్ఞలను దేవుడిచ్చి మరి అద్భుతమైన రీతిగా ప్రజలందరూ కూడా నీతి న్యాయ మార్గంలో నడిపించాలని కోరినాడు. అదే సమయంలో విధులు అనగా వారు తప్పనిసరిగా చేయవలసినటువంటి పనులు, ప్రతి ఒక్క వారు వారి వయసును బట్టి మరి వారు చేయవలసినటువంటి పనులను గురించి విధులు అని అంటున్నారు. అంటే యవనస్తులు ఉన్నారు, వారు యుద్ధం కొరకై, పొలం పనుల కొరకై, రకరకాల పనుల కొరకై వారు సిద్ధపడుతూ రావాలి. అలాగే పెద్దవారు ఉంటారు, నాలాగ వయసు మళ్ళీ వారు వారి సంఘంలో పెద్దలుగా ఉంటూ సమాజాన్ని నడిపించదాని కొరకై వారు చేయవలసినటువంటి విధులు వారికుంటూ ఉన్నాయి. అలాగే మరి కట్టడాలు కొన్ని ఉంటాయి, అనగా స్టాట్యూస్, అనగా మరి కొన్ని నియమాలు, కొన్ని పండుగలు, కొన్ని విధులు, కొన్ని మరి కట్టడాల ప్రకారం ఆయా పండుగలను వాళ్ళు ఆచరిస్తూ వచ్చేవాళ్ళు. ఏ రోజుల్లో ఏ పండుగ, అమావాస్యని, పౌర్ణమని, పస్కా పండుగని, మరి రకరకాలైనటువంటి యొక్క కట్టడాలు వాళ్ళు చేస్తూ వచ్చేవాళ్ళు. తర్వాత దేవునికి ఇవ్వాల్సినటువంటి యొక్క బలుల విషయంలో ఏ బలులు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా, మరి పక్షులను ఎందుకు ఎప్పుడు ఇవ్వాలా, లేకపోతే పశువులను ఎందుకు ఇవ్వాలా, ఇస్తే వచ్చే ఆశీర్వాదాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నిటిని కూడా మరి మనం గమనించినట్లయితే కట్టడాలుగా నియమిస్తూ వచ్చారు. వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటి నుంచి దేవుడు మానవుడు సృష్టించిన ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నీతిగా, యథార్థంగా, భక్తిగా, పవిత్రంగా జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒకరికొకరు తోడుగా ఉండి, ఒకరికొకరు నీడగా ఉండి వారి యొక్క జీవిత విధానంలో ముందు కొనసాగుతూ ఉంటే అప్పుడు సమాజం ఎంతో సంతోషంగా ఉంటుంది.
అయితే ఇది ఇశ్రాయేలుకి ఎందుకు ఇవ్వబడింది అంటే, మిగతాలో ఉన్నటువంటి ఐగుప్తులో ఉన్నవారు, చుట్టుపక్కల దేశాల్లో ఉన్నటువంటి వారు యెహోవా దేవుని మర్చిపోయినారు. వారు సొంత దేవుళ్ళని తయారు చేసుకున్నారు, సొంత దేవదేవతలను తయారు చేసుకున్నారు. సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలను, వృక్షాలను, రకరకాల జంతువులను, చేపలను, కప్పలను, రకరకాలైన వాటిని, పాములను, రకరకాలైన వాటిని వారు పూజించడం మొదలుపెట్టేశారు. అందుకనే ఇవన్నీ కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చేసి, మీరు ఇలా కానీ చేస్తే మిమ్మల్ని మేము ఆశీర్వదిస్తాను, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాను, నీ కుటుంబాలను ఆశీర్వదిస్తాను, మీ ఆరోగ్యాన్ని ఆశీర్వదిస్తాను, మీ ఆయుష్ పొడిగిస్తాను. అంత మాత్రమే కాదు, మీరు పరలోక రాజ్యం కూడా మీకు నేను ఇస్తాను అని చెప్పినాడు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, దీనిని ధర్మశాస్త్ర యుగము అంటారు. చాలామంది అంటున్నారు కదా, బైబిల్ ఏముంది, బైబిల్ ఏముంది అన్నారు. బైబిల్ ఏముందో ఒకసారి చూడండి. మనం కానీ నిర్గమకాండం 20 అధ్యాయము 21 అధ్యాయాలు చదవండి. ఆయన విధులేంటియో, ఆయన కట్టడాలు ఏంటియో, ఆయన ఆజ్ఞలు ఏంటియో. ఆజ్ఞ అంటే కమాండ్మెంట్స్ అంటారు. ఇక వేరే మార్గం లేదు, నువ్వు తప్పనిసరిగా చేసి తీరాల్సిందే. విధి అది నీ యొక్క డ్యూటీ, చేస్తే నీకు లాభము, చేయకపోతే నీకు నష్టము. కట్టడ సమాజానికి కొరకు ఇవ్వబడినటువంటి కొన్ని పద్ధతులు, క్రమాన్ని తెలియచేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆ యుగంలో వాళ్ళకి ఇచ్చేసి వారిని నడిపిస్తూ వచ్చాడు పరలోకపు యొక్క తండ్రి. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈనాడు కానీ ప్రపంచము ఈ 10 ఆజ్ఞలు కానీ పాటిస్తే ఏ దేశంలో కానీ యుద్ధాలు ఉండవు, ఎక్కడ కూడా అన్యాయం ఉండదు, ఎక్కడ కూడా అక్రమం ఉండదు, ఎక్కడ కూడా అవినీతి ఉండదు. ఈ 10 ఆజ్ఞలు కానీ నువ్వు పాటించగలిగితే. అయితే మనుషులైన వారు 10 ఆజ్ఞలు పాటించలేక తమ సొంత ఇష్టానుసారమైన దేవదేవతలను సృష్టించుకొని వాళ్లే దేవుళ్ళను నమ్ముకుంటూ పాపము చేస్తూ చనిపోతూ నరకానికి వెళ్ళిపోతున్నారు. అందుకనే ప్రియమైన స్నేహితుడా, ఉదయకాల సమయంలో నీవు ప్రభుయేసు క్రీస్తు వారిని అంగీకరించినట్లయితే ఆయన నీ పాపాలు క్షమిస్తాడు. ఆయన ఆజ్ఞలను కానీ పాటించినట్లయితే పరలోక రాజ్యం నీకు ఇస్తాడు. ఇట్టి అనుభవాన్ని ప్రభు నీకు, నీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్.